హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ సిక్స్లోకి వెళ్ళిపోదామా? చాలా సమయం నుండి ఎదురు చూస్తూ కూర్చున్నాం, ఇక నీ స్నేహితుడు రారేమో గాయత్రి అన్నాడు సత్య. లేదు సత్య, నేను ఈరోజు సాయంత్రం ఇంటికి తనను రమ్మనమని చెప్పాను. నిన్ను తనకి పరిచయం చేసి అలాగే తనని నీకు చూపిద్దాం అనుకున్నాను. తను కూడా కన్ఫామ్గా వస్తాను అన్నాడు అంటూ కాన్ఫిడెంట్గా చెప్పింది గాయత్రి. ఒకవేళ ఏమైనా పని పడిందేమో గాయత్రి, అందుకే రాలేకపోయి ఉండొచ్చు, కాబట్టి ఇంకోసారి కలుద్దాము అన్న సత్య మాటలకు కాస్త ఆలోచనలో పడింది గాయత్రి. అలా అయితే కనీసం ఫోన్ అయినా చేయాలి కదా సత్య, అది కూడా తను చేయటం లేదు అంటూ కాస్త విసుక్కుంది గాయత్రి. తను చేయకపోతేనేం, పోనీ నువ్వే కాల్ చేసి విషయమేంటో కనుక్కోవచ్చు కదా గాయత్రి అన్నాడు సత్య కాస్త నెమ్మదిగా. అయినా తనేంటి సత్య ఇలా చేశాడు? తను కన్ఫామ్గా వస్తాను అని చెప్పి రాకపోతే నేను ఎలా మళ్ళీ మళ్ళీ కాల్ చేసి తనని రమ్మనమని ఫోర్స్ చేస్తాను? విసిగించినట్లుగా ఉంటుంది కదా, కాబట్టి తనకి ఆ స్పృహ ఉండాలి కదా అంటూ కాస్త కోపంగా మాట్లాడుతున్న గాయత్రితో, గాయత్రి కూల్, ఇప్పుడేం జరిగిందని? ఫ్రెండ్స్ అన్న తరువాత ఈ ఈగో అవసరం లేదు కదా, సో నువ్వే ఒకసారి కాల్ చేసి తను ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడో అర్థం చేసుకుని సర్దుకో, అంతేకాని దాని గురించి ఇష్యూ చేసుకోవడం అవసరమా అంటూ నెమ్మదిగా నచ్చ చెప్పాడు సత్య. సరే ఉండు సత్య, ఇప్పుడే కాల్ చేస్తాను అని ఫోన్ తీసి అమర్కి ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తోంది. తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది సత్య, కనీసం తన కోసం మనం ఎదురు చూస్తాము అన్న ఆలోచన కూడా లేకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని కూర్చున్నాడు అని విసుక్కుంటున్న గాయత్రికి, ఒకవేళ ఏమైనా ఎమర్జెన్సీ వర్క్ అయ్యిందేమో గాయత్రి, మనకి తెలియదు కదా, తనేదో ఎమర్జెన్సీ పనిలో ఉండి అందుకే తను రాలేకపోయి ఉండొచ్చు, ఫోన్ కూడా చేసే పరిస్థితిలో లేరేమో, అయినా ఈ రోజే తనని పరిచయం చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ కుదరదు అనే అంత ఎమర్జెన్సీ కాదు కదా గాయత్రి, ఎందుకు అంత వర్రీ అవుతావు, ఇంకోసారి కలవచ్చు అంటే కాస్త కన్విన్స్ చేయడానికి ప్రయత్నించాడు సత్య. ఇంకోసారి అంటే ఈరోజు కలవాలి అని నేను ఇంత పర్టికులర్గా తనకి చెప్పాను కదా, అయినా తను ఇలా చేయటం ఏ బాగుంది చెప్పు సత్య, మళ్ళీ ఎప్పుడు కలవడానికి కుదురుతుందో ఏంటో అంటూ కాస్త చిన్నబుచ్చుకుంది గాయత్రి.
ఎప్పటి వరకు ఎందుకు గాయత్రి, ఈ రోజు కాకపోతే నేను ఇక్కడే ఉంటాను కదా, ఇంకొకసారి లేదా రేపు ఆ తరువాత రోజైనా కలుసుకోవచ్చు. దీని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు గాయత్రి అంటూ దగ్గరగా వచ్చి భుజం తట్టాడు సత్య. సరే సత్య, నాకు కొంచెం అనీజీగా ఉంది, నా మనసు కూడా ఏం బాలేదు, నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని లోపలికి వెళ్ళిపోయింది గాయత్రి. ఏంటో గాయత్రి, ఇంకా చిన్నపిల్లల మనస్తత్వం పోలేదు నీకు, ప్రతి చిన్న విషయాన్ని మనసుకు తీసుకుంటావు అని మనసులోనే అనుకుని బయటకు వెళ్ళిపోయాడు సత్య. సత్య దగ్గర నుండి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి లోపలికి వెళ్ళిన గాయత్రి గదిలోకి వెళ్ళి మంచంపై ఉన్న దుప్పటి లాగేసి దిండులను నేలకేసి కొట్టి పళ్ళు కొరుకుతూ కసిగా మొబైల్లో అమర్ ఫోటో బయటకు తీసింది. ఆ ఫోటో వైపే కోపంగా చూస్తూ, అసలేమనుకుంటున్నావు? నీ కంటికి నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానో లేక వెంట పడుతున్నాను కదా, ఎందుకు పనికి మాలిన దానిలా చూస్తున్నావో అర్థం కావటం లేదు. ఒక క్షణానికి చాలా దగ్గరగా అనిపిస్తావు, మరో క్షణంలో నాతో సంబంధం లేనట్లు దూరంగా జరిగిపోతావు. అసలేంటి నీ సమస్య? అయినా ఈరోజు నిన్ను పరిచయం చేస్తాను రమ్మనమని చెప్పినా కూడా రాకుండా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో పెట్టుకున్నావు. అసలు ఎందుకు నా సహనాన్ని పరీక్షిస్తున్నావు అమర్? నీకు నా గురించి పూర్తిగా తెలియదు అమర్. నేను ఎంత మంచిదాన్నో అంతకంటే ఎక్కువ మొండిదాన్ని కూడా. నేను కావాలి అనుకున్నది ఏదైనా నా సొంతం కావలసిందే. నేను కోరుకున్నది నాకు దక్కే వరకు విడిచిపెట్టను. ఆ విషయం రేపే నీకు అర్థమయ్యేలా చేస్తాను. కాలేజీలో అందరి ముందు నిన్ను ప్రేమిస్తున్నాను అని గట్టిగా చెప్పి హత్తుకుని మరీ ముద్దు పెడతాను. అలా అయితే ఇక అక్కడి నుండి నువ్వు నాతోనే ఉంటావు. ఎలా నా వాడివి కాకుండా పోతావో అది చూస్తాను. ఇంకా కాదు అనుకుంటే ఆత్మహత్య చేసుకుంటానని భయపెడతాను. చచ్చినట్లు నా ప్రేమను అంగీకరిస్తావు. ఇక ఇలా నీకు నువ్వుగా నన్ను ప్రేమిస్తున్నానంటావని ఎదురు చూడడం అనవసరమని పూర్తిగా అర్థమైంది. ఈ గాయత్రి తలుచుకుంటే ఆ గగనంలో ఉన్న చందమామ కూడా నేలకి దిగవలసిందే. చూపిస్తా అసలు ఈ గాయత్రి అంటే ఏంటో తప్పకుండా చూపిస్తాను. ఇంకొకసారి గాయత్రి పిలిస్తే ఎలా రాకుండా ఉంటావో అది కూడా చూస్తాను అని తనలో తానే మాట్లాడుకుంటూ కసిగా పంతంగా ఫోటో వైపు చూస్తూ చెప్పింది గాయత్రి. ఇదిలా ఉంటే అక్కడ కాలేజ్ నుండి ఆటోలో ఇంటికి బయలుదేరింది శ్రవంతి.
ఆటోలో వెళ్తున్న శ్రవంతి తన ఆటో వెనకే ఫాలో అవుతున్న అమర్ని చూసి గట్టిగా శ్వాస తీసుకుని కళ్ళు మూసి తెరిచి, తిను నన్ను విడిచిపెట్టేలా లేడు, కావాలని నా మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి అల్లరి పెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు, తనకు తగిన గుణపాఠం నేర్పించే తీరాలి అనుకున్న శ్రవంతి ఆటో ఆపి కిందకు దిగి తన వైపుగా నడవడం మొదలుపెట్టింది. అమ్మయ్యా, అంటే నేను తనని ఫాలో అవుతున్నానని శ్రవంతి గమనించిందన్నమాట. అందుకే ఎవ్వరూ లేకుండా చూసి ఆటో ఆపి దగ్గరగా వస్తోంది. నేను కూడా బైక్ ఆపి తన దగ్గరకు వెళ్తే కాసేపు మాట్లాడడానికి అవకాశం దొరుకుతుంది అని సంతోషంగా బైక్ పార్క్ చేసి కూలింగ్ గ్లాసెస్ నెత్తి మీద పెట్టుకుని నవ్వుతూ శ్రవంతి దగ్గరకు వెళ్ళాడు అమర్. శ్రవంతి అమర్ వైపు కాస్త కోపంగా చూస్తూ, ఏంటి మిస్టర్ అన్న శ్రవంతి వైపు చూసి పళ్ళికిలిస్తూ, అమర్, అమరేంద్ర వర్మ, నా పేరు అమరేంద్ర వర్మ అని చేయి చూపిస్తూ షేక్ హ్యాండ్ ఇవ్వడానికని అడిగాడు అమర్. ఏదో పెద్ద సెలబ్రిటీలా ఎలా పరిచయం చేసుకుంటున్నాడో చూడు అని మనసులోనే తిట్టుకుని, ఏంటి మిస్టర్ అమర్, ఎందుకు మీరు కావాలని నన్ను ఫాలో చేస్తున్నారు, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అంటూ డైరెక్ట్గా అడిగింది శ్రవంతి. ఆ విషయం పక్కన పెట్టండి, కానీ నేను మీకో ప్రశ్న అడుగుతాను, నిజం చెప్పండి శ్రవంతి. మీ ఆటో వెనుక నేను బైక్తో రావడం మీకు ఇబ్బందిగా ఉందా, లేక మిమ్మల్ని ఒక అబ్బాయి ఫాలో చేస్తున్నందుకు సంతోషంగా ఉందా? భయపడ్డానికి ఏం లేదు, ఇక్కడ కేవలం మన ఇద్దరం తప్ప మనకు తెలిసిన వాళ్ళెవ్వరూ లేరు, కాబట్టి నిర్మోహమాటంగా మీ మనసులో మాట చెప్పండి అన్నాడు అమర్ చిలిపిగా. అసలేం మాట్లాడుతున్నావు? స్పృహలో ఉండే మాట్లాడుతున్నావా? నువ్వు నన్ను ఫాలో అయితే నాకెందుకు సంతోషంగా ఉంటుంది? ఒళ్ళంతా కంపరంగా ఉంది. ఇంకా చెప్పాలంటే నిన్ను చూస్తూనే తేళ్లు జర్రెలు పాకినట్టుగా ఉంది. ఒక పాఠం చెప్పే గురువు దైవంతో సమానం అంటారు. అటువంటి గురువు స్థానంలో ఉన్న నన్ను మీరు ఇలా చూడడం చాలా తప్పు అంటూ అర్థమయ్యేలా నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది శ్రవంతి. హబ్బా, నేను అడిగిన ప్రశ్న ఏంటి, మీరు చెప్పిన సమాధానం ఏంటి? కేవలం ఒక్క ముక్కలో అయిపోయే సమాధానానికి ఇంత లెక్చర్ అవసరమా శ్రవంతి? అయినా లెక్చరర్గా జాయిన్ అయిన ప్రతి ఒక్కళ్ళు ప్రతి చిన్న విషయానికి పెద్ద పెద్ద లెక్చర్లు చెప్పక్కర్లేదు అన్న అమర్ ప్రశ్నకు ఆశ్చర్యంగా నోరు తెరిచి హా అంది శ్రవంతి అయోమయంగా చూస్తూ. నేను మిమ్మల్ని ఫాలో అవ్వటం మీకు సంతోషంగా ఉందా లేదా? ఎస్ are no అనే వాటిలో మీ సమాధానం చెప్పాలి అంటూ మళ్ళీ తన ప్రశ్న రిపీట్ చేశాడు అమర్. అయినా అయినా నీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు. నేను నీకు టీచర్ని, నువ్వు నా స్టూడెంట్వి, మనిద్దరి రిలేషన్ అంతే. అంతకు మించి అనవసరమైన ఆలోచనలు పెట్టుకోవద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు అంది శ్రవంతి కాస్త చిరాకుగా.
నేను మిమ్మల్ని మొదట చూసినప్పుడు, ప్రపోజ్ చేసినప్పుడు మీరు నాకు టీచర్ అని తెలియదు. అలాగే నేను మీ స్టూడెంట్ అని మీకు కూడా తెలియదు. అటువంటప్పుడు మధ్యలో వచ్చిన ఆ రిలేషన్ గురించి మాట్లాడుతున్నారు తప్ప అంతకు ముందే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పిన మాట కోసం ఆలోచించటం లేదెందుకు అంటూ చాలా లాజికల్గా అడిగాడు అమర్. నాకు ముఖ్యమైన పనుంది, ఇలా నా వెంటపడి నా పరువు తీయొద్దు. నాకు ప్రేమ, పెళ్ళి అనే వాటి మీద అస్సలు నమ్మకం లేదు. నిజానికి నా జీవితంలో అలాంటి వాటికి చోటు కూడా లేదు అని నిర్మోహమాటంగా ముఖం మీదే చెప్పేసింది శ్రవంతి. మీరు చెప్పేవన్నీ నిజమే కావచ్చు. అవి నేను మిమ్మల్ని చూడటానికి ముందు మీ మనసులో ఉన్న అభిప్రాయాలు. వాటిని నేను కూడా గౌరవిస్తాను, అలాగే కాదు అనను. కానీ నేను మిమ్మల్ని చూసిన తరువాత, ఇష్టపడ్డం మొదలుపెట్టిన తరువాత మీ ఆలోచనలు, అభిప్రాయాలు అన్నీ మార్చే బాధ్యత నాది శ్రవంతి. అమర్ తలుచుకుంటే జరగనిది ఏదీ ఉండదు. చూస్తూ ఉండండి, త్వరలోనే అమర్ వెడ్ శ్రవంతి అనే కార్డ్ ప్రింట్ అవుతుంది అంటూ కొంచెం కూడా మొహమాటం అనేదే లేకుండా మాట్లాడుతున్న అమర్ మాటలకు అవాక్కైంది శ్రవంతి. అసలు నీతో మాట్లాడడమే ఇక దండుగా అని అర్థమైంది. నీకు నచ్చినట్లుగా చేసుకో, నా మనసుని మాత్రం ఎప్పటికీ మార్చలేవు, అది బాగా గుర్తుపెట్టుకో అని విసురుగా వెళ్ళి ఆటో ఎక్కింది శ్రవంతి. ఇలా అనే అమ్మాయిలే త్వరగా ప్రేమలో పడతారు అనుకుని నవ్వుతూ, శ్రవంతి ఎంత త్వరగా రేపు అయితే అంత త్వరగా నిన్ను చూడొచ్చు అని ఎదురు చూస్తూ ఉంటాను, బాయ్ బాయ్ అని గట్టిగా అరిచాడు అమర్. దేవుడా, ఏంటి అబ్బాయి, అమ్మా నాన్నలకు తెలియకుండా నెమ్మదిగా అమ్మమ్మ సహాయంతో ఈ కాలేజ్లో ఫ్యాకల్టీగా చేరి సంతోషంగా ఉన్నాను అనుకునేంతలోనే ఇతను నన్ను అల్లరి పెట్టడం మొదలుపెట్టాడు. ఛా, ఎందుకు ఇలా నన్ను టార్చర్ చేస్తున్నాడు? ఎన్ని విధాలుగా చెప్పడానికి ప్రయత్నించినా అర్థం చేసుకోడే. ఇప్పుడు ఏం చెయ్యాలి? తన బారి నుండి ఎలా బయటపడాలో కూడా అర్థం కావటం లేదు అనుకుంటూ అవే ఆలోచనలతోటి ఇల్లు చేరుకుంది శ్రవంతి. ఇదిలా ఉంటే విజయ్ దగ్గరకు వెళ్ళిన అమర్ ఆనందంగా అటు ఇటు తిరుగుతూ ఏదో సాధించిన వాళ్ళ చేతులు ఎస్ ఎస్ అనుకుని కిందకు మీదకు కొట్టుకుంటున్న అమర్ని చూసి ఖచ్చితంగా వీడికి ఏదో అయ్యింది, వెంటనే వెళ్ళి పెద్దమ్మ తల్లి తాయెత్తు కట్టిస్తే గాని మామూలు స్థితికి వచ్చేలా లేడు అనుకుని, అమర్ నాతో పాటు రా ఒకసారి అంటూ కంగారుగా విజయ్ తన చేయి పట్టుకుని అన్నాడు.
ఏమైందిరా విజయ్, ఎక్కడికి వెళ్ళాలి అన్న అమర్తో, నీకు పట్టిన దయ్యాన్ని వదిలించాలి అంటే ఆ పెద్దమ్మ తల్లి కోవిలికి వెళ్ళి తాయెత్తు కట్టించాలని అర్థమైంది, అందుకే నాతోరా చెప్తాను అన్నాడు విజయ్ అమాయకంగా అలాగే కంగారుగా. నాకు దయ్యం పట్టడం ఏంటి విజయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? నాకు తాయెత్తు అవసరం ఏమీ లేదు, అయినా నీకెందుకురా అలా అనిపించింది అన్న అమర్ మాటలకు, మరేం చేయమంటావు? ఈ మధ్య శ్రవంతి మేడంని చూసిన దగ్గర నుండి నీ ప్రవర్తన దెయ్యం పట్టినట్లే ఉంది. నీలో నువ్వే నవ్వుకుంటావు, నీతో నువ్వే మాట్లాడుకుంటావు, ఏదో సాధించినట్లు గొప్పగా ఫీల్ అయిపోతున్నావు. దీన్ని పిచ్చి కాకపోతే ఏమంటారు? ఎన్ని సంవత్సరాలుగా ప్రాణ స్నేహితులమైనా నన్ను కూడా లెక్క చేయకుండా ఒక్కడివే వెళ్ళిపోతున్నావు. ఇదంతా దెయ్యం పట్టడం కాకపోతే మరేంటి అన్న విజయ్ మాటలకు పకపక నవ్వాడు అమర్. అరే పిచ్చి విజయ్, ఇది దెయ్యం పట్టడం కాదు, భూతం ఆవహించడం అంతకంటే కాదు. దీనిని ప్రేమ అంటారు. ప్రేమలో పడితే ఇలానే ఉంటారు అంటూ మెస్మరైజింగ్ టోన్లో చెప్పాడు అమర్. ఏమో అమర్, నాకు మాత్రం చాలా అనుమానంగా ఉందిరా. ఇంతకు మునిపెప్పుడు నువ్వు ఇలా ప్రవర్తించలేదు. ఒక అమ్మాయి కోసం ఇంతలా పరితపించడం కూడా నేనెప్పుడూ చూడలేదు. ఇప్పుడు మాత్రం నువ్వు చేస్తున్న ఒక్క పని కూడా నాకు అర్థం కావటం లేదురా అంటూ కాస్త అయోమయంగా అన్నాడు విజయ్. నీకు ఒక విషయం చెప్పిన విజయ్, ప్రేమ అంటే అంతే. ఎప్పుడు ఎవరి మీద ఎలా ఎందుకు పుడుతుందో ఎవ్వరికీ తెలియదు. శ్రవంతి నా పంచ ప్రాణాలు అనిపిస్తుంది. తను లేకుండా నేను బ్రతకలేను. తను చీ అనేసినా తుడుచుకుని తన వెంటనే వెళ్తాను. కానీ తనని మాత్రం విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ప్రేమ అంటే ఒక మనిషి నుండి ఏదో ఆశించడం కాదు విజయ్, ఆ మనిషికి మన మీద ఇష్టం ఏర్పడేలా చేసుకోవటం, తన మీద మనకున్న ఇష్టాన్ని అభిమానాన్ని అర్థమయ్యేలా చూపించటం, తన కోసం ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఇచ్చేయగలగడం. అందుకే శ్రవంతి ఏమన్నా నాకు బాధ కలగదు. తను నాతో మాట్లాడినందుకు సంతోషంగా ఉంటుంది. అది చూసి పిచ్చి అనుకో, లేదా నువ్వు అన్నట్లు దెయ్యం పట్టింది అనుకో, కానీ తనని విడిచిపెట్టి ఒంటరిగా జీవించలేను అంతే అంటూ చెప్పాడు అమర్. నీ ప్రేమలో నిజాయితీ ఉంది అమర్, నేను కాదు అనను. కానీ అది నిజమయ్యే అవకాశం కనిపించటం లేదు. బట్ రేపటి నుండి నీ ప్రేమలో నువ్వు గెలిచేందుకు నీతో పాటు నేను కూడా హెల్ప్ చేస్తాను. ఇక ఆ దేవుడు కూడా మనకి సహాయం చేయాల్సిందే అంటూ చేతిలో చేయి వేసి సంతోషంగా చెప్పాడు విజయ్. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మేము ముందుంటాను. Until then bye bye, keep smiling. మీ నివేదిత ఆదిత్య.